Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ కాయగూరల్ని అస్సలు ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలాగా కూర అరటికాయతో రైస్ రెసిపీని చేసి చూపించబోతున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. అంతేకాదండి, ప్రాసెస్ కూడా వెరీ వెరీ సింపుల్. ఇక్కడ లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేసుకుందాం రండి. ముందుగా కడాయిలో 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు, అలాగే మరొక 2 టేబుల్ స్పూన్స్ ధనియాలు, మంచి ఫ్లేవర్ కోసం ఇంకా డైజెషన్ కోసం హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు తీసేసుకొని మీ కారానికి సరిపడా ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే పావు కిలో బియ్యంతో ఈ రైస్ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి 6 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. కారం ఎక్కువగా తినలేని వాళ్ళైతే ఒక ఎండుమిర్చిని తగ్గించుకొని తీసుకోండి. వీటిని ఇలాగే లో ఫ్లేమ్ మీద చక్కగా రోస్ట్ చేసుకున్నాక మరొక 2 టేబుల్ స్పూన్స్ నువ్వుల్ని యాడ్ చేసుకోండి. మీరు ఈ నువ్వుల ప్లేస్లో ఎండు కొబ్బరి పొడైనా లేదా 1 టేబుల్ స్పూన్ పల్లీలనైనా యాడ్ చేసుకోవచ్చు. పల్లీలు వేసుకునే వాళ్ళైతే స్టార్టింగ్లో ముందుగా పల్లీల్ని రోస్ట్ చేసుకున్నాకే మిగతా దినుసులన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని అదే కడాయిలో ఒక 5-6 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకొని హీట్ అయినాక పీల్ తీసుకొని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చి అరటికాయ ముక్కల్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ముక్కల్ని 60% వరకు ఫ్రై చేసుకోవాలి. ఖచ్చితంగా ఫ్లేమ్ మీడియంలోనే ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ మూత పెట్టుకోకూడదు. అప్పుడే ఈ అరటికాయలు మీకు లోపల వరకు ఫ్రై అయ్యి చక్కగా క్రిస్పీగా వస్తాయి. ఈ అరటికాయలు ఫ్రై అయ్యేలాగా మనం ముందుగా వేయించి పెట్టుకున్న దినుసుల్ని మిక్సీ జార్లోకి తీసుకొని దాంట్లోనే పావు టేబుల్ స్పూను పసుపుతో పాటు చిటికడంతా ఇంగు కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం తీసుకున్న అరటికాయలు 60% వరకు ఫ్రై అయినాయి కదా, దీంట్లో కొన్ని జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటికాయలన్నీ ఇలా మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాక మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడి కూడా వేసేసి మరొకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ మసాలా పొడి వేసుకున్నాక మీకు ఆయిల్ తగ్గినట్లుగా అనిపిస్తే మరికొంత ఆయిల్ని యాడ్ చేసుకోవచ్చు. ఇది ఇలా చక్కగా మిక్స్ అయిపోయినాక మనం ముందుగానే ఉడికించి చల్లార్చి పెట్టుకున్న రైస్తో పాటు రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసి మరొకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. నా దగ్గర అయితే కొత్తిమీర అవైలబిలిటీలో లేదండి, అందుకే నేను కొత్తిమీర వేయట్లేదు. మీ దగ్గర అవైలబిలిటీలో ఉంటే కనుక ఖచ్చితంగా కొత్తిమీర కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రా బనానా ఫ్రైడ్ రైస్ తయారైపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. లంచ్ బాక్స్కైనా, వీకెండ్ సెలబ్రేషన్స్కైనా, కిట్టి పార్టీకైనా పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. రెసిపీ నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.